నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ వద్ద నంద్యాల రెండవ పట్టణ సీఐ ఇస్మాయిల్ వారి సిబ్బందిచే డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేయుచుండగా మద్యం సేవించి ఉండి రోడ్డుపైన వాహనాలు నడుపుతూ పట్టుబడిన వ్యక్తిని విచారించి స్వాధీనంలోకి తీసుకుని కేసు నమోదు చేసి కోర్టు నందు ఛార్జ్ షీట్ దాఖలు చేసి నంద్యాల సెకండ్ క్లాస్ మెజిస్ట్రేటివ్ రాంభూపాల్ రెడ్డి ముందు హాజరుపరచగా జడ్జి ముద్దాయి నరసింహులకు పదిహేను రోజులు జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల రెండవ పట్టణ సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనం నడపడం చట్టరీత్యా నేరం. మద్యం సేవించి వాహనం నడపడం వలన రోడ్డు ప్రమాదాలు జరిగి మరణించే అవకాశం ఉంది. కావున మీకు ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరులకు కూడా ప్రమాదంలో పడవేసే అవకాశం ఉంటుంది. కావున మద్యం సేవించి వాహనం నడపరాదని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్ని, సబ్ ఇన్స్పె circle inspector, Nandyal two town. Nandyal పట్టణంలో ప్రతిరోజు లా అండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో నాలుగైదు కూడల్లో ఈ ట్రాఫిక్, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించిన టెస్ట్ జరుగుతుంటాయి, చెక్ చేస్తుంటాము. గౌరవ ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ప్రతిరోజు జంక్షన్లో రోజు చెక్ చేస్తున్నాము. యావరేజ్గా ఒక ఇరవై మందిని మేము పట్టుకుంటున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసే గౌరవ మ్యాజిస్ట్రేట్ గారు వీళ్ళకి జైలు శిక్ష వేయడం జరిగింది. నిన్న మేము పద్మావతి నగర్ ఆర్చ్ దగ్గర చెక్ చేస్తుంటే ఆ, నర్సింహులు అని చెప్పి ఈయన డ్రైవర్ పని చేస్తున్నాడు, విఎస్ విసి కాలనీ. డ్రంక్ అండ్ చెకింగ్లో భాగంగా అంటే ఆయనకు చెక్ చేయగా మోతాదు చాలా ఎక్కువ వచ్చింది. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఈరోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ గారు పదిహేను రోజులు జైలు శిక్ష వేయడం జరిగింది. సో ఫిఫ్టీన్ డేస్ ఈ కేసులో మళ్ళా శిక్ష అనుభవించడం అంటే అది బాధాకరమే. మరి తర్వాత ఆయన డ్రై- డ్రైవింగ్ లైసెన్స్ కూడా మేము క్యాన్సిల్ చేయబోతున్నాము ఆర్టీఓకి రాసి. సో లైసెన్స్ పర్మనెంట్గా ఆయన తీసుకోలేడు ఒకటి. తర్వాత సమాజంలో మచ్చ, ఫ్యామిలీ, పిల్లల ముందు. కాబట్టి దయచేసి పోలీస్ వారు చేసే అప్పీల్ ఏమంటే, దయచేసి తాగి మీరు వాహనాలు నడపవద్దు. నంద్యాల టౌన్లో చాలా ఎక్కువ ఉంది. మేము ప్రతి పదే పదే ప్రతి వేదికను వేదికలో మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి మేము చెప్తున్నాము, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఈ తాగి నడపడం వల్ల మీరు మీరు ప్రమాదంలో ఇరుక్కోవడం కాకుండా సాటి ప్రయాణికులకు కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి తాగి వాహనం నడపొద్దు. సరైన లైసెన్స్ పెట్టుకొని వాహనం నడపండి. మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వద్దండి. తర్వాత మోటార్ సైకిల్స్ మేము ఎన్ని తీసేసినా కానీ ఇంకా కొన్ని ఈ బుల్లెట్లకు సౌండ్ పొల్యూషన్ వచ్చే సైలెన్సర్లు పెట్టుకొని తిరుగుతున్నారు. మేము చెప్పడం కాదు, మీరు మీలో కూడా మార్పు రావాలి. దానివల్ల ఏంటంటే పేషెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ లేట్ నైట్లో పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో మీరు బుల్లెట్ సౌండ్ ఎక్కువ వచ్చే వెహికల్ నడపడం వల్ల మరి పబ్లిక్ అందరికీ ఇన్కన్వీనియన్స్ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా మారాలని చెప్పి మేము కోరుచున్నాము.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.